అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. పాలు ఎంత తెల్లగా ఉంటే అంత స్వచ్ఛంగా ఉన్నాయని అర్థం. ఇక పాలను వేడి చేసినా లేదా చల్లని ప్రదేశంలో ఉంచినా వాటి రంగులో ఎలాంటి మార్పు ఉండదు. అయితే పాలను వండేటప్పుడు కానీ లేదా నిల్వ చేసేటప్పుడు కానీ అవి యథావిధిగా తెల్లగా కనిపిస్తే వాటిలో కల్తీ లేదని అర్థం చేసుకోవచ్చు. ఇక పాలను చూస్తే పసుపు రంగు కనిపిస్తే గనక అవి కల్తీ పాలు అని తెలుస్తుందట. ఇది సులభంగా గుర్తించే లక్షణం. అయితే పాలు కల్తీ చేయబడ్డాయా లేదా స్వచ్ఛమైనవా అని చూడడానికి కొన్ని చిట్కాలు అయితే ఉన్నాయి. అవి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే ఈ మధ్య పాలల్లో ఎక్కువగా కల్తీలు అవుతున్నాయి కాబట్టి. సరైన రంగులో పాలు ఉంటే అవి సురక్షితంగా ఉంటాయి. 5 నుంచి 10 మిల్లీలీటర్ల పాలను తీసుకొని ఒక సమాన పరిమాణంలో మనం అదే అంటే మనం పాలు ఎన్ని తీసుకున్నామో నీళ్లు కూడా అన్నీ తీసుకొని పరీక్షించవచ్చు. నీటిలో పాలను కలిపినప్పుడు ఎక్కువ నురగ కనిపిస్తే కనుక అవి కల్తీ పాలు అని స్పష్టంగా తెలుస్తుంది. ఇక నురగగా ఉండే పాలు కూడా సాధారణంగా నీటిలో కలపబడినవి కావచ్చు. ఈ విధంగా పరీక్షించడం సులభమైన పద్ధతిలో ఒకటి. ఇక స్వచ్ఛమైన పాలను తాగినప్పుడు అవి తీపిగా ఉండాలి. తీపి రుచి అనేది కల్తీ లేని పాలను గుర్తించే ఒక మంచి సూచన కూడా. అండ్ ఇంటికి తెచ్చుకున్న పాలను వేడి చేసి తాగినప్పుడు తీపి రుచి ఉంటే గనక అవి కల్తీ పాలు కావని అర్థం. ఇక ఇంట్లో సులభంగా గుర్తించే మంచి పద్ధతి ఏంటి అంటే, పాలను నేల మీద ఒక చుక్క వేసి చూస్తే అవి నీరు కలిసినవైతే అవి త్వరగా ఇంకిపోతాయి. ఇక స్వచ్ఛమైన పాలైనప్పుడు అవి అంత త్వరగా భూమిలోకి ఇంకిపోవు. అండ్ సులభంగా ఇది పరీక్షించవచ్చు అనమాట. వెంటనే ఒక చుక్క మనం భూమి మీద వేసాము అంటే తొందరగా ఇంకిపోయాయి అంటే అవి కల్తీ అని అర్థం. అంటే నీళ్ళు ఇంకేదో ఉన్నాయి అందులో అని. అండ్ పాలను బయట నుంచి తెచ్చినప్పుడు వాటిలో నీరు కలిసిందా లేదా అని చూడటానికి ఇది మంచి పద్ధతి. అండ్ పాలను కల్తీ చేసినప్పుడు పసుపు రంగు కానీ లేదా నీటిలో కలిపినప్పుడు నురగ కానీ లేదా భూమి మీద పాలను వేసి పరీక్షించడం వంటి పద్ధతులు అనేవి సులభమైనవి అనమాట. అండ్ ఇవి మీ ఇంట్లో ఉన్న పదార్థాలతో తేలిగ్గా చేసుకోవచ్చు. ఈ మధ్య పాలల్లో చాలా కల్తీలు రావడం అండ్ ఆ పాలను తీసుకోవడం వల్ల శరీరంలో ఎన్నో అనారోగ్యకరమైన వ్యాధులు, రోగాలు అనేవి రావడం జరుగుతుంది. కాబట్టి మనం తీసుకుంటున్న పాలు ఎంత స్వచ్ఛమైనవి అని పరీక్షించుకోవడం ముఖ్యమైన పద్ధతి.